శివ శంకర బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
హర హర శంకర
శివ శివ శంకర
కైలాసపతి ఓ
దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో జంగమ
వేషము
వేసి
జడలో గంగను
దాచి జంగమ వేషము
వేసి జడలో గంగను దాచి
అయ్యో గంగను దాచిన
గలవు నీవే కదవు.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో చేతుల శూలము
వాటి మెడలో నాగుల చుట్టి
మెడలో
చేతుల శూలము పట్టి మెడలో నాగులు చుట్టి.
అయ్యో శూలము వాటిన శివుడవు నీవే కదవో.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో మార్తాండేయుని గణ శివాలింగములో
ఉదయించి
మార్కాండేయుని గల శివలింగములో ఉదయించి.
అయ్యో పాపతి నేలిన పరమశివుడవు.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అయ్యో చీకటి వెన్నెలలోన పూసిన
లోనా పున్నమిగావా.
చీకటి వెన్నెలలోన పూసిన పూర్ణమిగావా.
అయ్యో చీకటి వెలుగుల నింపెటి.
పాపి
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఇందు గలవాడు ఇందు లేడని సందేహం వలదు. ఎందెందు వెతికినా అందందు గలవదు అంటారా పర బ్రహ్మ జ్ఞాన తత్వం మీద నీ లోకం లోపల పుణ్య చరితములన్నీ మానవులకింత కలంకమా.
ఆ
నీ పాము నీ తార కారుణ్య దానారవం పూర్వ సంసార సేవింపు ఏపబడిందమ్ములందు విచారమ్ములు లేక నీ పేరు వలవంగా నిన్ను వెళ్ళ నా మనసు పొంగి పారునయ్య శంకరా. చల్లు ఓం రా అంటనే ఉన్నారు, ఓం రా అంటనే ఉన్నారు.
అయ్య రామ రామ అయ్య రామ రామ రాజ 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 రాజ
ఓంకార శబ్దం వాళ్ళు ఎత్తున్నారు. కోటివేల ముదిరాజులు కొంగులు మాకాన మోకాన పెట్టిండ్రు. శంకరా ఎక్కడున్నవయ్యలా ఆదుకునే నాదు నువ్వయ్య, మా కరువు వచ్చింది, మా కరువును వాపన్నా అని
ఏ
వాళ్ళు కచ్చిరి కాడరా రామ రామ
కచ్చిరికాడ రామ రామ గోలా గోల రామ రామ.
గోలన గోల పట్టే రామ రామ గోలాన గోలుకుంటే ఏనాడు పూజలు కడుతున్నారు.
ఆ
ముదిరాజుల శోకం ఎక్కడ పోతున్నదే?
రామ రామ ఓ ఎండి కొండల్లా రామ రామ, బౌడి కొండల్లా రామ రామ, పండుగని ఉన్నాడు రామ రామ, రామ రామ లోకాల శంకరుడు రామ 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 దిక్కులేసరా రామ రామ.
రామ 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 ఎన్ని కొండల రామ రామ కొండల రామ రామ పడుకొని
మా పెద్దవకు వాన కొట్టేసినట్టు అయిపోయారని బాధ్యులు గద్దనానికి కింద
అగ్గో మొగులే లేకపాయ వర్షం ఎక్కడికి వెళ్ళొచ్చరా అని లోకాల శంకరుడు నరిచేతుల మందిర వేసుకొని చూసేవరకల్లా అగ్గగ్గగ్గగ్గగ్గ ముదిగొండ నగరం లోపల నేను పుట్టించిన కొడుకులకు కష్టం వచ్చింది, నేను పుట్టించిన కొడుకులకు బిడ్డలకు కష్టం వచ్చింది. ఇప్పుడు పోయిన పార్వతీదేవిని తోలుకొని ముదిగొండ నగరం పోతానా అని పార్వతీదేవి వేడికొచ్చి బామ రాయే బామ దాయగల్లా బామ దాయగల్లా బామ సేవగల్లా బామ నాయి రామాజిలికో నాయి మల్లే మగ్గ నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వారమ్మా,
నీకన్నా ఎక్కువ నాకు ఎవరమ్మా,
నాకన్నా ఎక్కువ నీకు ఎవ్వారమ్మా
నాకన్నా ఎక్కువ నీకు ఎవరమ్మా.
పారు.
అయ్యో ఏందో నా చింతకాయ షారు అక్కడ పారు పిలుసుడు బంక బెల్లమో అని అక్కడ తీరినాక పెళ్ళాలని ఈపుల మీద గోడ కొట్టేస్తున్న మన గుద్దుడి గుద్దు. ఏ నువ్వు ముట్టకు, నీ ముట్టుడు కాలిపోను. మంది ముడితే మంచిగా అనిపిస్తుంది, నువ్వు ముడితే జల్లు అన్నట్టు.
అయ్యా
అయ్యో అదేంద్రో మక్కసేన పిట్టలాల్సినట్టుంది ఇది. అబ్బా ఇంకా కొల్లాగా అవుతుండ్రు రాను రాను. మర్చిపోయి పండత్తలేదా? కర్రె కుక్కున్నట్టు పడితే ఎవరో నీవు కూడా కాలిపోను. ఏంటిది? ఎవరు మీరు?
నేనే.
నిన్న వాడు వచ్చిండు నేనే అన్నాడు పెద్ద ఈలోడు కాలిపోయిండు అని నేను మంచిగా ఇంట్లోకి తీసుకుపోయి కాఫీ తీసుకొచ్చి తీస్తే కాఫీ తాగిండు, కమ్మగా ఉన్నది పిల్లని కప్పు చేతిలో పెట్టిండు. మీ ఆయన నల్ల బిల్లు కట్టుకోలేదని నల్ల విక్కొని పోయిండు. మళ్ళీ వాడు వచ్చిండు నేనే అన్నాడు. ఈడోడు కావచ్చిండు అని మళ్ళీ ఆయనకి తీసుకుపోయినా షాయి పెట్టిస్తే షాయి మంచిగా తాగిండు, పిల్ల నీ చేత మంచిగా ఉన్నది టేస్ట్ అన్నాడు. ఆ చేతి లోపల పెట్టిండు. మీ ఆయన డిష్ బిల్లు కట్టలేదని గడ్డ విక్కొని పోయిండు. మళ్ళీ వాడు వచ్చిండు నేనే అన్నాడు. మరి వచ్చిన వాళ్ళకి మర్యాద చేస్తానని అటుకులు తీసుకొచ్చిన, కళ్యామాకేసిన, పుట్నాలు వేసిన, పల్లీలు వేసిన, మంచిగా ఎంచి పెడితే.